విశ్వంలో ఏదైనా ముగ్గురమ్మల శక్తి స్వరూపమే. ఆ అమ్మల అనుగ్రహం ఉంటే ఏదైనా సాధ్యమే. క్రియ, ఇచ్ఛ, జ్ఞానశక్తి స్వరూపం ఆ అమ్మలు. వారే కాళీ, లక్ష్మి, సరస్వతి. అయితే వీరి అనుగ్రహానికి శాస్త్రాలలో అనేక సులభ అనుగ్రహ పద్ధతులు తెలిపారు. వాటిలో ఒకటి తెలుసుకుందాం. తమలపాకులపై దీపాన్ని వెలిగించటం ద్వారా శుభ ఫలితాలు వస్తాయి. తమలపాకు కాడలో పార్వతీదేవి కొలువై ఉంటుందని, తమలపాకు చివర్లో లక్ష్మీదేవి ఉంటుందని, మధ్యలో చదువుల తల్లి సరస్వతీదేవి నివాసం ఉంటుందని విశ్వసిస్తారు. అలాంటి తమలపాకుపై దీపం వెలిగిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. అంతేకాకుండా ఆర్థిక సమస్యలతో బాధపడేవారు అప్పులు త్వరగా తీరటానికి, వివాహం త్వరగా జరగటానికి, ఇంకా అనుకున్న పనులు త్వరగా అవ్వటానికి ఈ తమలపాకు దీపం మంచి పరిష్కారంగా చెప్పవచ్చు. దీనికోసం ఎటువంటి తమలపాకులు ఎంచుకోవాలంటే తమలపాకు చివర్లు విరిగిపోకుండా తాజాగా ఉండేలా చూసుకోవాలి. చివర్లు లేని తమలపాకులను ఎప్పుడూ పూజకు ఉపయోగించకూడదు. అయితే ప్రస్తుతం దీపం కోసం మనం తీసుకునే తమలపాకుల పైకాడను తుంచుకోవాలి. అలా తుంచిన ఆరు ఆకులను నెమలిపించం వలె ఒక ప్లేటుపై ఉంచి పూజగదిని ముందుగా సిద్ధం చేసుకోవాలి. దానిపై మట్టి ప్రమిదను ఉంచి తుంచిన ఆరు తమలపాకు కాడలను మట్టి ప్రమిదలోనే వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అలా నువ్వుల నూనెలో ఉంచిన తమలపాకు కాడల నుంచి మంచి వాసన వస్తుంది. ఈ వాసనను పీల్చడం ద్వారా ఆరోగ్యానికి మేలు చేకూరుతుంది. పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ముగ్గురమ్మల అనుగ్రహం కూడా శీఘ్రంగా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. భక్తితో ఆచరించండి, ఫలితాన్ని పొందండి.